గుంజు ఎందుకంటే బండి పంచిచ్చేస్తుంది.
హలో, ఓకే ఓకే.
పంచిచ్చింది అనుకో బండి లేచిపోతుంది, పంచిచ్చింది అనుకో బండి లేచిపోతుంది.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
ఓహో, జబర్దస్త్ ఉంది అసలు, జబర్దస్త్ ఉంది అసలు.
నడిపినట్టుంది ఆ బండి.
లూనా లెక్కుంది అది, లూనా లెక్కుంది అది. లారీ ఇంజన్ తీసి దీనికి పెట్టిండ్రు తెలుసు, లారీ ఇంజన్ తీసి దీనికి పెట్టిండ్రు తెలుసు.
స్పీడ్ కొడుతున్నావు
గదేనే అనుకుంటున్నా, నువ్వు హెల్మెట్ లేకుండా రెండు వందలు కొట్టినావు.
గుంజు ఎందుకంటే బండి పంచిచ్చేస్తుంది.
హలో, ఓకే ఓకే.
పంచిచ్చింది అనుకో బండి లేచిపోతుంది, పంచిచ్చింది అనుకో బండి లేచిపోతుంది.
సో ఫ్రెండ్స్, మొత్తానికి ఇప్పుడైతే బండ్లు అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇక ఇమ్రాన్ అన్న చూడు కేటీఎం త్రీ నైంటీ మీద ఎట్లున్నాడో. అండ్ ఇప్పుడైతే నాకు ఈ బండి ఇచ్చేసిండు, అమ్మేసినట్టే కదా, నాకు ఎక్స్చేంజ్ చేసినావు కదా నువ్వు, నాకు ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ చేసినట్టే కదా, నా నాదే కదా.
నడు నడు.
ఇక నువ్వు మళ్ళీ అడిగినావు అనుకో గాయస్, ఇగో ఇమ్రాన్ అన్న ఇగో నాకు బండి లేడు గాయస్ అని చెప్తా.
అంటేనే భయం అవుతుందా, అంటేనే భయం అవుతుందా?
చల్ అట్లా ఎందుకంటే నువ్వు చూసిన వాళ్ళు అసలు ఏమో కానీ అట్లా కాదు. సో గాయస్ ఇప్పుడైతే బండి స్టార్ట్ చేద్దాము.
అన్నా ఇది పడతలేనా?
ఇగో దగ్గర రా, నేను నేను చేస్తాను నాకు. ఇగో ఇది ఉండను కానీ ఇది ఇక్కడ పోయింది కానీ
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
ఇక ఉండాలే.
వద్దానా, భయం అవుతుందా? బగాయిస్తారు, కళ్ళు మూసుకొని పోతున్నాను. ఇందాక పెట్టాను, జర పెట్టానా ఇది?
ఏ ముందట ఒక ముందట అన్ని ఇంకా ఫస్ట్ మెల్లగా నడుపు.
సరే. ఓ ఇది బండి, నేను బండికి ఫస్ట్ గేర్ వేసి పోనిస్తే ఫిఫ్టీన్లో పోతుంది. వామ్మో, ఓహో జబర్దస్త్ ఉంది అసలు, వెళ్ళిపోతుంది. అమ్మో, నేనైతే ఫస్ట్ టైం ఇది నడుపుడు. కంట్రోల్ చేస్తున్నా లేదో, అట్లేం లేదు. వామ్మో, లూనా లెక్కుందా అది, లూనా లెక్కుందా అది. అయ్యో స్పీడ్ అయితే జబర్దస్త్ పోతుంది. బ్రేకింగ్ కూడా గుద్ద వాళ్ళు ఉంది అసలు. ఏ అబ్బా ఏ అసలు స్పీడ్ పోతుంది కానీ నేను కంట్రోల్ చేయలేను, అంత సీన్ లేదు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, అంత సీన్ లేదు. అదే హండ్రెడ్ స్పీడ్, మనోడైతే టూ హండ్రెడ్ కొట్టిండు దీని మీద. అమ్మో బండి ఫుల్ స్ట్రెస్ చేసేస్తుంది ఆర్సీ బండి ఎప్పుడైనా సరే. లాంగ్ రైడ్లు కొట్టలేము, ఓన్లీ రేసింగ్ అయితే కొట్టగలుగుతాము. ఓహో అబ్బా బండి అయితే సూపర్ సూపర్ అవుతుంది అసలు. కానీ మనం అంతే అంత సీన్గా కంట్రోల్ చేయలేము, కానీ ఇట్లా అనైనా పోతుంది అంతే. బ్రేకింగ్ అయితే వేరే లెవెల్ బ్రేకింగ్ ఉన్నది.
అమ్మో కంట్రోల్ చేయలేం బండిని. బండిని అయితే ఇట్లా టైట్గా పట్టుకోవాల్సి వస్తుంది. ఇది హన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నైంటీ త్రీ హండ్రెడే పోతుంది కదా, కానీ రాకెట్ లెక్క లేపుకొని వెళ్ళిపోతుంది అనమాట. కానీ రాకెట్ లెక్క లేపుకొని వెళ్ళిపోతుంది అనమాట. అయినా ఇంత స్పీడ్ కూడా అవసరం లేదనిపిస్తుంది. కంట్రోలింగ్ తెలియకపోతే మాత్రం బిస్కెటే, మనిషి సచ్చే పిక్తాడు డైరెక్ట్. అసలు ఏం బండి, ఏం బండి, ఇరవై లక్షల బండి. లారీ ఇంజన్ తీసి దీన్ని పెట్టిండ్రు తెలుసు, లారీ ఇంజన్ తీసి దీన్ని పెట్టిండ్రు తెలుసా. వాస్తవానికి చెప్పాలంటే లారీ ఇంజన్ తీసి పెట్టి ఇగో బా బాగుంది, కానీ వద్దు, ఎందుకంటే ఈ ఇరవై లక్షల బండికి ఏమైనా అయితే రేపు పొద్దున మనం పెట్టుకోలేము. అందుకని ఎంత రెస్పెక్ట్తో ఇచ్చిండో అంత రెస్పెక్ట్తో రిటర్న్ చేయడం చాలా మంచిది. వేరే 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 లెవెల్ ఎక్స్పీరియన్స్. కంట్రోల్ ఎట్లా నువ్వు కంట్రోల్ ఎట్లా చేస్తున్నావు?
ఎందుకు నీకు అయితే లేదా?
అయితే లేదు.
రెండు ఒకటేసారి వత్తాలా ఏబిఎస్గా అయిపోతుంది బండి.
వన్
అంత స్పీడ్ కొడుతున్నా మళ్ళీ నేను ఎట్లా కంట్రోల్ చేస్తా?
ఇది కూడా ఏబిఎస్ఏ, అన్ని ట్రాక్షన్ కంట్రోల్
ఇది రెండు ఒకటేసారి కొట్టాల, అప్పుడు మనకు బండి అనేది కంట్రోల్ కంట్రోల్ అవుతలే ఇది. నేను ఎంత స్పీడ్ కొడుతున్నా మళ్ళీ
కంట్రోల్ అయితే గదేనే అనుకుంటున్నా నువ్వు హెల్మెట్ లేకుండా రెండు వందలు కొట్టినావు.
ఎంత స్పీడ్ కొడుతున్నా మళ్ళీ.
గదేనే అనుకుంటున్నా నువ్వు హెల్మెట్ లేకుండా రెండు వందలు కొట్టినావు. నేను helmet one sixty one sixty కూడా లేపలే ఇంకా నేను. అట్లా ఇట్లా అనగానే zip.
అలవాటు అలవాటు కావాలి, అలవాటు అయితే
Thank you thank you so much. మస్తున్నది vehicle అయితే. నా ఈ బండి ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఈ బండి నడిపినా నూనె నడిపినా, ఈ బండి నడిపినా నూనె నడిపినా.
పోదామా? మీదికి పోయి ఒక డ్రోన్ షాట్ కొడదాం.
అరే అరే
నడుపుతా
వస్తలే.
రైట్ రైట్ చేసిందా.
నడుపుతా అంటే చెప్పు మళ్ళా.
అమ్మా ఏ వద్దు నాకు భయం.
మెల్ల నడుపురా, నేను గేర్లు నేను చూసుకుంటాను, నడుపు.
అమ్మ వద్దా.